କେତେ ଲୋକ ଜିଙ୍କିନେଲେ, କେତେ ଲୋକ ଦେଖି ଯାଇଲେ ଆମକେ ଖାଇଟା ଆଣି ପାଟା ନା ଖାଟା ଆଣି ଦେଉତ ନାହିଁ।
చికెన్ కొయిబా కథ కానీ కాట పొరుగు
ଖାଇ ଖୋଲାଇ లేదు, బోరింగ్ లేదు, ఏం లేదు. ఏదేమైనా కథ అయితే.
ఎడట గంగ సదుపాయం గుట్ట కిట కుళాయి నీట్గా వస్తేనే బోరింగ్ సరిగానే
సరిగా নাই। এটা খেতে అండి మారல ସଞ୍ଜ
బెల్గుడ.
Welcome to వేటి న్యూస్. ప్రస్తుతం అరకులోయ మండలంలోని డుమ్రి కొత్త బలుగూడ పంచాయతీ పరిధి కొత్త బలుగూడలో ఉన్నామండి. ఈ గ్రామంలో తాగునీటి చాలా సమస్య చాలా తీవ్రతరంగా ఉంది. అధికారులకు వీళ్ళు ఎన్నోసార్లు విన్నవించినా పట్టించుకోవట్లేదని చాలా బాధపడుతున్నారు. సమ్మర్ వస్తున్న నేపథ్యంలో వీళ్ళకి అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి మంచినీటి సమస్య తీర్చాలని వారు కోరుతున్నారండి. వారి మాటల్లో విందామండి.
కొత్త బలుగుడండి.
ఏం పేరమ్మా?
కిల్లు ప్రియాంక.
ప్రియాంక, మీ సమస్య ఏటమ్మా చెప్పు ఒకసారి.
ఎండాకాలం వస్తే ఇక్కడ నీరు దొరకట్లేదండి.
ఎండ
బోరింగ్ ఒక్కొక్కటి ఉన్నాయి. పెద్ద పెద్ద ఊరికి కుళాయిలు కూడా లేవు. ఉంది కానీ రావట్లేదు.
చాలా ఇబ్బంది పడుతున్నారా?
చాలా ఇబ్బంది పడుతున్నాం.
మరి చెప్పారా అధికారులకి?
ఎన్నోసార్లు చెప్పి చూసారు కానీ మాకేం ఇవ్వట్లేదు.
ఎన్నోసార్లు చెప్పాము సార్,
పట్టించుకోలేదా?
పట్టించు
పట్టించుకోలేదు.
ఆహా.
బాబిరాణి.
ఏంటమ్మా చెప్పమ్మా మీ సమస్య?
మా ఊరు చాలా పెద్దది సార్. ఇక్కడ నీటి సమస్య చాలా ఎక్కువ ఉంది. ఎన్నోసార్లు ప్రభుత్వాలు చెప్పినా స్పందించ స్పందించట్లేదండి.
అవునా?
ఆ.
మరి ఏమంటున్నారు అయితే వాళ్ళు?
చెప్పి చూసామండి, మాకు ఇవ్వట్లేదు. ఏం చేస్తాం మరి మేము?
అవునా? ఇప్పుడు ఏంటంటే మీకు మంచినీటి సమస్య తీరుస్తే మీరు కొంచెం ఇబ్బంది పోతుంది, తొలగిపోతుంది, అంతేనా?
అంతే.
ఇంటింటి కుళాయిలు ఇవ్వమంటున్నారు,
ఇంటింటి కుళాయి కూడా వేస్తారు కానీ ఆ నీరు కూడా రావట్లేదు మాకు. ఎక్కడి నుంచి తెస్తున్నారు?
రావట్లేదా?
ఆ, రావట్లేదు.
బొట్టో వారానికి ఒకసారి వస్తుందా ఇంటింటి కుళాయిలు?
వారానికి ఒక్కసారి వస్తుంది. అది ఏం సరిపోతుంది? అది నచ్చితే ఇస్తారు వాళ్ళు.
వారం ఒకసారి కూడా కాదు, ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి.
ఆహా, లేకపోతే ఇవ్వట్లేదే. ఏ ఊరు మీది?
కో కొత్త బల్లుగూడ.
కాట తొక్క ప్రాబ్లం కోబాయికి
వాటరు వాటర్ ప్రాబ్లం వాటర్ కూడా సరిగా రావట్లేదు. కుళాయిలు ఇచ్చారు కానీ కుళాయిలు కూడా అంత వాటర్ రావట్లేదు. నేను ఇక్కడ ఇక్కడ పెళ్లి చేసుకున్నాను కొత్త బల్లుగూడలో. చాలా నీరు సమస్య వచ్చిన దగ్గర నుంచి చాలా గడ్డ నుంచి మోస్తుండేము. ఇప్పుడు కుళాయిలు వచ్చారు కానీ కుళాయిలు కూడా సరిగా వాటర్ రావట్లేదు. చాలా ఇబ్బంది పడుతున్నామండి.
కుళాయి కావాలి, మెయిన్ కుళాయి కావాలి.
చెప్పమ్మా. ఈ బోరింగ్లో నీళ్ళు రావట్లేదా మీకు?
బోరింగ్ పని అందుపా ఎట్లనే కాబట్టి కుళాయి పని మిస కావాలి.
నా ఎడగుట కాబట్టి మోటార్ పకాయి కూడా కుళాయి ఆమె
కెబే నేట పని ఆసిన బాయ్ తుమ్కేట
ଆମକେ ଗୋଟେ
కైట ఖరాబులు
ఆ, ఇట్లాగని చాలా ఎక్కువ.
ପାଞ୍ଚ ଛଅ ମାସ କେତେ ନେଲା ଏట్లా ఆరు నెలలు
ఏ ఆనలాల్ బొర్సెక్స్
బొర్సేక్స్ అవుతా కాకి
ବର୍ଷ ଦୁଇ ବରଷ ସହିତ ରହିଛି, ଦୁଇ ବରଷ ପାଣି
పని నాయని.
పని నాయ్ ఆమెకే దేख खेते
ନାହିଁ।
ఓకే,
से పోలా గాడ గడ్డ అండి అణికరి
କେତେ ସଫା ଏట్లా ଏବେ ଗାଡ଼େ ଆସି ଯାଇକି ରବିବାର ସଞ୍ଜ କରି ଉଠି ଯିବାର ଗାଡ଼େ
ఓయిలే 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 ఓయిలే.
ସଞ୍ଜ ଏବାର ମାର ଟାଇମ୍ ବାଟେ ଆମକା ପାଣି ବି ସାରିକା ଏట్లా ନାହିଁ కదా।
కాటమ్మా,
ఎండాకాలం ఎట్లా పనికి ఇంకా ఇబ్బంది అవ్వు.
ఎండాకాలం వస్తుంది కాబట్టి మంచినీళ్ళకి ఇబ్బంది పడతారా? అవునవును, సరే అమ్మా, సరే సరే.
ଖୋଲାର ଆବାର ଗୋର ବାନ୍ଧିଟଲୁ కదా, ଗୋର ମୁନକା ମିଶେ వాటింగ్ కొరబా మిస ପାଣି ମିଳିట్లా ନାହିଁ।
గోడ బరబల సేత దూరి వస్తాయి కదా.
కెడ దూరి గాడు కిలోమీటర్ జిబార్కి?
గోరు బయట కొరబల నుంచి పోయాడు.